దేవి ఐపిఎం టెక్నాలజీస్ ఆలోచన మాది, ఫలితం మీది. కంపెనీల పేర్లు ప్రచారాలు చూడకండి, పనితనాన్ని ఫలితాన్ని చూడండి.
ఏ ఊ- ఏ ఊరు మీది?
కిష్టాపురం, ముదిగొండ.
ఓకే, మండలం? ఓకే. ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నా gokinepally మందులు?
నా నాలుగు సంవత్సరాలు బట్టి వాడుతున్నాం.
మీ ఊరు వాళ్ళు కొట్టొద్దని చెప్పారు కానీ gokinepally.
కొట్టొద్దు అంటున్నారు, నేను కొడుతూనే ఉంటా, నాకే ఎక్కువ పంట తేలుతుంది.
ఉమ్.
ఈ ఈ మందులు మంచివి కావు, బయో కంపెనీ అని జనం నమ్మట్లేదు.
ఎందుకు కొట్టొద్దన్నారు వాళ్ళు? బయో కంపెనీ. ఉమ్. ఉమ్.
నమ్మకపోయినా నాకు నమ్మకం చిక్కింది.
ఉమ్.
ఇక తోటకే
వాళ్ళ దగ్గర వాళ్ళ కంపెనీ ఉన్నాయా, వేరే కంపెనీల వాళ్ళవి కూడా ఉన్నాయా మందులు?
వాళ్ళ కంపెనీ
ఆ, ఇంకా ఏమేమి దొరుకుతాయి? పోలీసు, జంపు.
అన్నీ దొరుకుతాయి, అన్ని మందులు ఉన్నాయి, అన్ని మందులు ఉన్నాయి, ఏ క్లాసంగా పనిచేస్తున్నాయి.
ఆ, ఉమ్, ఉమ్,
ఇక తోటకి మట్టుకి ఎవరైనా కొట్టమంటే ఆమె దూరం ఉరుకుతున్నారు, అది మట్టి కరెక్ట్.
ఉమ్, ఉమ్,
ఆమె దూరం ఇటుండోళ్ళు అటు చూస్తున్నారు, నా తోట చూసిన కాయించి మేము కొడతాం మేము కొడతాం అంటున్నారు ఇప్పుడు.
ఉమ్. పత్తికి వాడావు కదా నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి?
పత్తి పత్తికి నాలుగు సంవత్సరాలు బట్టి వాడినా, నాలుగు సంవత్సరాలు బట్టి కూడా రికార్డుకి పంటే.
ఉమ్, ఉమ్. ఓకే.
మాది తుమ్మలపల్లి అండి, కొణిజర్ల మండలం, తుమ్మలపల్లి గ్రామం, ఖమ్మం జిల్లా. ఇది జెన్సీస్ కొట్టినాం. కొట్టిన తర్వాత మంచిగా రిజల్ట్ అయితే వచ్చింది. ముడత కానీ పురుగు కానీ అన్ని రకాలకి మంచిగా వచ్చింది. అలా రిజల్ట్ అయితే బాగా వచ్చింది మందు కొట్టిన తర్వాత. అలా రైతులందరూ కాబట్టి ఎవరైనా కొట్టుకోవచ్చు.
ఈ మందు కొట్టక ముందు కూడా ఇంతే ఉందా తోట?
ఈ మందు కొట్టక ముందు ఎట్లేదండి, పండాకు అంతా ముడత మరి పురుగు బాగా ఇదిగా ఉంది. ఈ మందు కొట్టిన తర్వాత, జెన్సీస్ కొట్టిన తర్వాతనే మంచిగా క్వాలిటీ వచ్చింది తోట.
ఓకే, మీ ఫస్ట్ నుంచి కూడా gokinepally మందులే వాడుతున్నారా లేకపోతే?
ఆ గో ఆ gokinepally మందులే వాడుతున్నాం అండి. ఫస్ట్ నుంచి కూడా gokinepally మందులే వాడుతున్నాం.
ఉమ్.
మంచిగా రిజల్ట్ అయితే మాత్రం మంచిగా వచ్చింది.
బాణోత్ రవి నా పేరు. మాది మల్లుపల్లి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా. నేను ఇక్కడ పురుగు మందులు అన్ని మందులు ఇక్కడ తెస్తే నాకు పని చేయలేదు. నేను gokinepally పోయి జెన్సిస్ అనే మందు తెచ్చిన, మంచిగా నెంబర్ వన్ రిజల్ట్ ఉంది. అందరు కొట్టుకోవచ్చు ఈ మందుని.
ఉమ్.
తోటలు బాగుంటాయి. నా తోట అయితే బాగానే ఉంది ఇప్పుడు దాకా. అక్కడ పోయి తెచ్చిన తర్వాతే నా తోట తిరిగింది.
మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు ఎకరాలు వేసామండి.
ఉమ్, ఫస్ట్ నుంచి ఎక్కడ వాడారు మందులు?
ఫస్ట్ ఇక్కడ కొణిజర్లో తెస్తే మంచి పని చేయలే.
ఉమ్.
మాది బయ్యారం అండి. నేను పోజుల రామారావుని. ఎనిమిది ఎకరాల మిరపతోట వేసానండి. నేను వేస్తే ఈ మందు బాగా పనిచేసిందండి. దేవి వాళ్ళ మందు నేను కొట్టాను. మాకు డిమో కూడా ఇచ్చారు, కొట్టాను, బాగుంది. ముడత, దోమ, నల్లి అన్నీ బాగా పనిచేసింది, మంచిగానే పనిచేసింది. మళ్ళా కొడదాం అనుకుంటున్న కథం చాలా కూడా డిమో చేసిన తర్వాత నేను ఒకే అయ్యాను. చూసి మళ్ళా వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చారు, వచ్చి చూసి బాగుంది, దానికి దీనికి తేడా ఉందని చెప్పి మేము ఒకే చేసుకున్నామండి. అది.
నా పేరు కోటేశ్వరరావు అండి. మాది గుడిపాడు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. నేను నాలుగు ఎకరాలు మిర్చి తోట వేశాను. ఒక ఎకరానికి దేవి ఐపిఎం ప్రొడక్ట్ వారి జెన్సిస్ మందు కొట్టాను. మూడో రోజు నుంచే పురుగు చనిపోయింది. ఇవాళకి ఐదు రోజులు నలుపు కానీ క్వాలిటీ కానీ పెంపుదల కానీ బాగుంది.
వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.